అవును, ఆ జూనియర్స్ లో ప్రైజులు తీసుకుంటాను కంటే త్వరగా.
10వ జత రెడీగా ఉండాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గాదేవి ఆశీస్సులతో వెదురుపాక విజయదుర్గాదేవి ఆశీస్సులతో కన్నెగంటి అరుణ్ చౌదరి గారు, జర్నలిస్ట్, గుంటూరు టౌన్ వారు రెడీగా ఉండాలి.
చాన్ సేపు కాట్లా, చాన్ సేపు కాట్లా గురు.
అదేవిధంగా ప్రతిరోజు కూడా బహుమతులు బహుకరిస్తున్నటువంటి దాతలను సిరి సత్కార కార్యక్రమం ఉంటుంది. 8వ బహుమతి బహుకరిస్తున్నటువంటి నన్నపనేని సాంబశివరావు గారు, సన్నాఫ్ అమ్మాయి గారి తరఫున, పొన్నూరు వారి తరఫున బండారుపల్లి శ్రీనివాసరావు గారిని సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. సాంబశివరావు గారి తరఫున బండారుపల్లి శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
రావాలి.
బ్రో చెయ్యి.
9వ జత వారు భూపాల్ రెడ్డి గారు.
ఏం సిమ్ గురు నీది? అది దెంగట్లేదు కానీ ఏందో ఏదో కొట్టింది రావు, దానికి ఏదో కొట్టింది రావు. వచ్చింది చూడు కోట్లకి. వీడియోని కొట్టు, వీడియోని కొట్టు.
రాజుగారు ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించడానికి ఆహ్వానిస్తున్నారు.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఈ జత యజమాని గారికి రాధాకృష్ణ గారు ఒక్క నిమిషం వెయిట్.
జూనియర్స్ బహుమతులు స్వీకరించాలండి వెళ్ళి.
ఈరోజు మన ముఖ్య అతిథులుగా రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారు విచ్చేస్తున్నారు. వారికి ధూళిపాల వీరేష్ చౌదరి మెమోరియల్ వారి తరఫున ఘనమైన స్వాగతాన్ని తెలియజేస్తూ వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. నమస్తే సార్.
ఆహా. దానికి ఏదో ఒకటి పట్టిద్ది, దానికి పట్టిద్ది గురు ఏదో ఒకటి. ఇక
వెంకటరామరాజు గారు
మంత్రివర్యులు విచ్చేసి ఉన్నారు.
చిన్న రిక్వెస్ట్ అండి రాజు గారు, ఈ జతకు కొంచెం ఆహ్వానితులు కూడా తిలకించడానికి బాగుంటుంది. సందేశాలు కొంచెం ఈ జత అయ్యే వరకు అవకాశం ఉంది. ఈ జత తదుపరి మీ ఇష్టం అండి.
ఇప్పుడు కీర్తిశేషులు ధూళిపాల వీరచౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించే ఒంగోలు జాతీయ స్థాయి వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమానికి మన ప్రీతమ నాయకులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి యొక్క ఆహ్వానాన్ని స్వీకరించి ముఖ్య అతిథులుగా వచ్చేసిన రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాము.
ఈరోజు ధూళిపాల వీరయ్య చౌదరి గారి మెమోరియల్ ట్రస్ట్ తరపున మన జాతీయ స్థాయిలో ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమానికి మరి ఈరోజు వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు వారందరికీ కూడా ఆప్తులు పెద్దలు మన ధూళిపాల నరేంద్ర గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి.